రైతు సోదరులకు శుభాభివందనం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. కొత్త రెవెన్యూ చట్టం అమలుతో పాటు రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేస్తున్న విషయం తెలిసిందే. కరోనా కారణంగా ప్రక్రియ ఆలస్యమైనప్పటికీ తెలంగాణ నూతన భూ చట్టం రూపొందించేందుకు కసరత్తులు ప్రారంభించిన నేపథ్యంలో రాబోవు కొత్త చట్టంలో రైతులకు ఎలాంటి అంశాలు ఉంటే మేలు జరుగుతుంది, కౌలు సాగు భూములు సమస్యలు తీరాలంటే ఎలాంటి అంశాలు పొందుపరచాలని రైతులు ఆశిస్తున్నారు, ఆ వివరాలు నిపుణులు సునీల్ కుమార్ మనకు విశ్లేషిస్తారు.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. ఎప్పట్లాగే ఈ వారం కూడా భూములకు సంబంధించి మరికొన్ని కీలక అంశాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా మరోసారి చర్చకు వస్తున్న తెలంగాణ రెవెన్యూ చట్టం గురించి మాట్లాడి ఇతర అంశాల్లోకి వెళ్దాం. చాలా కాలం నుంచి తెలంగాణ రాష్ట్రంలో కొత్త రెవెన్యూ చట్టం వస్తుందని, రాబోతుందని చర్చలు విన్నాము. చాలా ప్రయత్నాలు కూడా జరిగాయి. మధ్యలో కరోనా కారణంగా కొంత ఈ తెలంగాణ రెవెన్యూ కోడ్ లేదా తెలంగాణ రెవెన్యూ చర్చ కొంచెం పక్కకు పోయింది. ఇప్పుడు మళ్ళొకసారి రాబోయే అసెంబ్లీ సమావేశాలలో కొత్త చట్టం తేవటం కోసం కసరత్తు జరుగుతుంది. ఈ నేపథ్యంలో రైతు ఏం కోరుకుంటున్నాడు, తెలంగాణలో భూమి ఉన్న వ్యక్తి ఎలాంటి మార్పు చేర్పులు ఆశిస్తున్నారు, ఒకసారి గుర్తు చేసుకుందాం. నాకున్న భూమికి హద్దులు క్లియర్గా ఉండాలి, ఆ హద్దులు భద్రంగా ఉండాలి. ఇక రెండోది, భూములకి సంబంధించి ఏదైతే కాగితం ప్రభుత్వం ఇస్తుందో అది పట్టాదారు పాస్ పుస్తకం కావచ్చు, టైటిల్ డీడ్ కావచ్చు, రిజిస్టర్ దస్తావేజులు కావచ్చు, ఒక భూమి నాది అని చెప్పే కాగితాలు ఏవైతే రైతు చేతిలో ఉంటాయో అందులో ఉన్న వివరాలు ఆ పట్టాకి గ్యారంటీ ఉండాలి. ఇక మూడోది, భూమి హక్కులు ఒకరి నుంచి ఒకరికి మారినప్పుడు, అది కొనుగోలు చేసినప్పుడు కావచ్చు, దానం చేసినప్పుడు కావచ్చు, భాగ పంపకాలు కావచ్చు, పట్టాదారు చనిపోయిన సందర్భంలో ఫౌతీ చేసినప్పుడు కావచ్చు, మరే విధంగా ఒకరి నుంచి మరొకరికి భూమి సంక్రమించినా అలాంటి సందర్భాల్లో భూమి హక్కులు వచ్చిన వెను వెంటనే రికార్డులో మార్పులు జరిగే వ్యవస్థ కావాలి. భూమికి సంబంధించి ఏదైనా వివాదం ఏర్పడినట్లయితే ఆ వివాదం వెను వెంటనే సింపుల్ ప్రాసెస్లో ప్రజలకి దగ్గరగా ఉండే వివాద పరిష్కార వ్యవస్థ ద్వారా పరిష్కారం కావాలని ఆశిస్తున్నారు. ఇవి నాలుగు మాత్రమే ఒక ప్రధానమైన కోరికలు. భూముల సర్వే, హద్దులకు భద్రంగా ఉండాలి, కాగితాలకు గ్యారంటీ ఉండాలి, భూమి మారినప్పుడు రికార్డులో వెను వెంటనే మార్పు జరగాలి, వివాదం వస్తే వెంటనే పరిష్కారం కావాలి. రాబోయే కొత్త తెలంగాణ చట్టం ఆ వైపున ఆలోచిస్తుందని, అలాంటి ప్రొవిజన్స్ ఆ చట్టంలో ఉండాలని కోరుకుందాం. అంతేకాదు, ఇప్పటి వరకు కూడా తెలంగాణ రెవెన్యూ చట్టాల విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ ప్రాంతం ఉమ్మడి రాష్ట్రంలో కలపడానికంటే ముందు మరట్వాడా సిస్టంలో నిజాం పరిపాలనలో కూడా చాలా భూమి చట్టాలు ఉండేటివి. అందులో కొన్ని మంచి మంచి నియమాలు కూడా ఉన్నాయి. వాటిని మనం కాలక్రమేణా వదులుకుంటూ వచ్చాం. ఉదాహరణకి రిజిస్ట్రేషన్ ద్వారా భూములు కొనుగోలు చేస్తే మళ్ళీ తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకునే వ్యవస్థ ఇంతకుముందు ఉండేది కాదు. డెబ్బై ఒకటిలో వచ్చిన ఆరు ఆరు చట్టం తర్వాత మనం ఈ మాట చేర్చుకున్నాం. డెబ్బై ఒకటి కంటే ముందు గ్రామాలలో ఏ మార్పు చేర్పులు, అది నోటి మాట మీదుగా భూములు కొనుగోలు అమ్మకాలు జరిగినా మరే విధంగా జరిగినా అక్కడ లోక గ్రామంలో ఉండే పట్వారీ లేదా విఆర్ఓ మార్పుల రిజిస్టర్లో నమోదు చేసి ఆ మార్పుల రిజిస్టర్లో ఉన్న ఎంట్రీలే జమాబందీ జరిగినప్పుడు హక్కుల రికార్డుకి ఎక్కే వ్యవస్థ ఉండేది. అవన్నీ ఆ రికార్డులన్నీ కూడా ప్రజలకు అందుబాటులో, ప్రజల దగ్గర మార్పు చేర్పు జరిగేటి కాబట్టి చాలా సులభంగా రికార్డుల మార్పులు చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఈ రోజున మనం ఎంత కంప్యూటరీకరణ మాట్లాడుకున్నా, ఎంత డిజిటలైజేషన్ మాట్లాడుకున్నా రికార్డులు రైతు చేతికి వెళ్ళటం, రికార్డుల మార్పు చేర్పులు ఇంకా అంత కష్టంగా మారింది తప్ప అంత సులభంగా కాలేదు. అంతేకాదు, ఇంకొక మాట గుర్తు చేస్తా. గౌరవ ముఖ్యమంత్రి గారు గత ఆరు సంవత్సరాలలో రెవెన్యూ పరిపాలనకు సంబంధించిన కీలకమైన మాటలు చెప్పారు. అవి గనక ఈ చట్టంలో ఆచరణకు తీసుకురాగలిగితే ప్రభుత్వం ప్రజల్లో కోరుకునే మార్పులు వస్తాయి. ఒకటి, వారు చాలా సందర్భాల్లో అన్నారు, రెవెన్యూ రికార్డుల్లో ఉన్న ఎంట్రీలకి ప్రభుత్వమే జిమ్మేదారీగా ఉండే వ్యవస్థ ఉండాలి. ఆ రికార్డులో రాసిన తర్వాత కూడా రైతుకి నష్టం జరిగితే ప్రభుత్వమే జుర్మానా కట్టే వ్యవస్థ కావాలి అని అన్నారు. అది టైటిల్ గ్యారంటీ, టైటిల్ ఇన్సూరెన్స్ గురించి వారు మాట్లాడారు. అలాంటి వ్యవస్థ కావాలి.
Telangana land revenue act Telangana భూ పరిపాలనలో అతి కీలకమైన చట్టం. పంతొమ్మిది వందల ఏడులో రూపుదిద్దుకున్న ఈ చట్టం కౌలు సమస్యలు, భూ వివాదాలు, సమస్త భూ అంశాలకు సమగ్ర చట్టంగా ఉండేది. కాలక్రమేణా వివిధ భూ అంశాలకు సంబంధించి చేసుకున్న ప్రత్యేక చట్టాల కారణంగా కొన్ని లోపాలు తలెత్తుతున్నాయి. అసలు ఈ చట్టం పూర్తి నేపథ్యం ఏంటి? కొత్త రెవెన్యూ చట్టం రానున్న తరుణంలో దీనిలో ఏ మార్పులు చేస్తే రైతులకు మేలు జరుగుతుంది? ఇప్పుడు తెలుసుకుందాం.
తెలంగాణలో అతి కీలకమైన చట్టం Telangana land revenue act thirteen seventeen ఫసలి. పంతొమ్మిది వందల ఏడులో చేసిన ఈ చట్టం భూములకు సంబంధించి ఒక సమగ్రమైన చట్టంగా ఉండేది ఒకప్పుడు తెలంగాణలో. భూమి రికార్డులకు సంబంధించి కావచ్చు, భూముల సర్వేకి సంబంధించి కావచ్చు, వివాద పరిష్కారాలు, కౌలు, భూములకు సంబంధించిన సమస్త అంశాలని కూడా ఈ తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ ద్వారా రెగ్యులేట్ చేసేవాళ్ళు. కాలక్రమేణా వివిధ అంశాలపై మనం ఎప్పుడైతే చట్టాలు చేసుకుంటూ వచ్చామో ఆ మేరకు తెలంగాణ రెవెన్యూ చట్టంలోని చాప్టర్స్ రిడండెంట్ అవుతూ వచ్చాయి. ఎప్పుడైతే Hyderabad revenue act, Hyderabad R O R act వచ్చిందో ఆర్ఓఆర్కు సంబంధించిన ప్రావిజన్స్, ఎప్పుడైతే సర్వే బౌండరీస్ యాక్ట్ తెలంగాణలో అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి అందులో సర్వే బౌండరీస్కు సంబంధించిన నియమాలు, అదేవిధంగా ఎప్పుడైతే కౌలు చట్టం వచ్చిందో కౌలుకు సంబంధించిన నియమాలు, ఇట్లా కొన్ని కొన్ని అంశాలపై ఎప్పుడైతే ప్రత్యేక చట్టాలు చేసుకుంటూ వచ్చామో అప్పటి నుంచి ఈ తెలంగాణ రెవెన్యూ యాక్ట్లో ఉన్న నియమాలన్నీ కూడా రిడండెంట్ అయ్యి అవి అమల్లో లేవు, కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. కానీ ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో రెవెన్యూ పరిపాలనకు సంబంధించిన కీలకమైన చట్టం తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్. చాలా సందర్భాల్లో మనం వింటుంటాం, ఏదన్నా డబ్బులు చెల్లించాల్సి వచ్చినప్పుడు లేదా ప్రతి చట్టంలో కూడా ఈ డబ్బులు కనుక కట్టకపోతే ల్యాండ్ రెవెన్యూ ఏరియాస్ ఏ విధంగా అయితే ప్రభుత్వం వసూలు చేస్తుందో అలా వసూలు చేయాలని మాట రాసుకుంటాం, కాంట్రాక్ట్లలో రాస్తుంటాము, చాలా తీర్పులలో వస్తుంటాయి. అంటే శిస్తు కనుక చెల్లించకపోతే ఆ శిస్తుని రాబట్టుకునే ప్రక్రియ తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్లో ఉంటుంది. ఈ ప్రక్రియనే ఏ సందర్భంలోనైనా డబ్బులు వసూలు చేయడం కోసం ఈ ప్రక్రియను వాడతారు. ఈ ప్రక్రియ క్రింద భూమి శిస్తు చెల్లించినట్లయితే ఆస్తుల వేలం వేయటంతో పాటుగా ఈ ల్యాండ్ శిస్తు లేదా ల్యాండ్ రెవెన్యూ చెల్లించిన వ్యక్తిని దాదాపుగా నెల రోజుల పాటు సివిల్ జైలుకు పంపించే అధికారాలు కూడా రెవెన్యూ యంత్రాంగానికి తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్లో ఉంటాయి. అంతేకాదు, రెవెన్యూ పరిపాలన యొక్క అడ్జుడికేషన్ మెకానిజం తహసీల్దార్ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ వరకు కేసులు తీర్పు చెప్పడానికి అపీల్ ప్రొవిజన్స్ కానీ రివిజన్ ప్రొవిజన్స్ కానీ తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టంలో ఉంటాయి. ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఒకప్పుడు తెలంగాణ భూ పరిపాలనకు సంబంధించి ఒక కోడు లాంటి సమగ్ర చట్టం, ఈ రోజున దాని ఒక స్కెల్టన్ మాత్రమే మిగిలిపోయి ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్త చట్టాన్ని రూపొందించే క్రమంలో ఒక ప్రతిపాదన ఏంటంటే తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ని మళ్ళీ ఒక పూర్తి స్థాయిలో కనుక తాజా అవసరాలకు తగ్గట్టుగా మార్పు చేర్పులు తీసుకొని అమలు చేసినట్లయితే చాలా ఉపయుక్తంగా ఉన్న ఒక ఆలోచన వస్తుంది. అలా చేసినట్లయితే తెలంగాణకి మరొకసారి మరొక సమగ్రమైన రెవెన్యూ చట్టం ఉండే అవకాశం ఉంటుంది.
మహిళల ఆస్తి హక్కుకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరిచిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో సవరించిన హిందూ వారసత్వ చట్టం ప్రకారం కుటుంబంలోని ఆడబిడ్డలకు కొడుకులతో పాటు ఏ పరిస్థితుల్లో ఆస్తులు తమకు చెందుతాయి, ఈ చట్టం పూర్తి నేపథ్యం ఏంటి, ఆ వివరాలు నిపుణుల మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
మనందరికీ తెలుసు, ఒకప్పుడు హిందూ ఉమ్మడి కుటుంబాలలో హిందూ కుటుంబాలలో వారసత్వంగా భూములు మగపిల్లలకే వెళ్ళేటివి కానీ మహిళలకి ఆస్తిలో హక్కు ఉండేది కాదు. ఆ ఎప్పుడైతే మనం హిందూ వారసత్వ చట్టం చేసుకున్నామో పంతొమ్మిది వందల యాభై ఐదులో హిందూ వారసత్వ చట్టం కూడా ఏం చెప్తుంది అంటే మహిళలకి కొప్పాసిని రైట్స్ ఇవ్వలేదు. అంటే పుట్టుకతోనే మగపిల్లలకి ఆస్తిలో హక్కు వస్తుంది కానీ మహిళలకి ఆడపిల్లలకి ఆస్తిలో వాటా లేదు, హక్కు లేవు. ఆ నియమాన్ని మారుస్తూ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకి ఉమ్మడి ఆస్తిలో వాటా కల్పిస్తూ హిందూ వారసత్వ చట్టానికి ఒక సవరణ తీసుకురావటం జరిగింది. ఆ సవరణ చట్ట ప్రకారం ఆస్తిలో మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలకు కూడా వాటా ఇవ్వటం జరిగింది. ఆ సవరణ ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చిందో ఆ తర్వాత కొన్ని రాష్ట్రాలు అలాంటి సవరణలే చేసుకున్నాయి. కర్ణాటక అలాంటి సవరణ చట్టం చేసుకుంది. కొంతకాలం గడిచినాక ఈ రాష్ట్రాల సవరణలే కాకుండా రెండు వేల ఐదో సంవత్సరంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రమే అన్ని రాష్ట్రాలకు వర్తించేటట్టుగా మనకేదైతే ఎనభై ఐదులో ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన సవరణ ఉందో దాని కొన్ని మార్పు చేర్పులతోటి కేంద్ర ప్రభుత్వమే ఒక సవరణ చట్టం తీసుకొచ్చింది. అది రెండు వేల ఐదు సవరణ చట్టం. దాన్నే చాలా పాపులర్గా హెచ్ఎస్ఏ అమెండ్మెంట్ అంటారు, హిందూ సక్సెషన్ యాక్ట్ అమెండ్మెంట్. ఈ సవరణ చట్టం ఏమంటుందంటే హిందూ ఉమ్మడి ఆస్తిలో మగపిల్లలతో సమానంగా ఆడవారికి కూడా ఆస్తిలో వాటా ఉంది అనేది ఆ చట్టం యొక్క సారాంశం. కానీ ఈ సవరణ తర్వాత చాలా గందరగోళాలు ఉన్నాయి, చాలా వివాదాలు కూడా వచ్చినాయి, చాలా కేసులు హైకోర్టులలో సుప్రీంకోర్టు వరకు వచ్చాయి. రెండు వేల ఐదులో సవరణ చట్టం వచ్చింది కదా, రెండు వేల ఐదు కంటే ముందే భాగ పంపకాలు జరిగిపోతే ఏం చేయాలి? రెండు వేల ఐదు కంటే ముందే ఎవరైతే భూ యజమాని ఉన్నాడో అతను చనిపోయి ఉంటాడు. అలాంటి సందర్భాలలో ఇప్పుడు మళ్ళీ ఆస్తిలో కూతురు వాటా అడగడానికి అవకాశం ఉంటుందా? లేదు, రెండు వేల ఐదు కంటే ముందే ఏదో ఒక సివిల్ కోర్టు ఈ భాగ పంపకాల మీద ఉత్తర్వులు ఇచ్చింది, అయినా సరే ఆ ఉత్తర్వులు మార్పు చేర్పులు చేయడానికి అవకాశం ఉంటుందా? ఇట్లా అంటే ఈ హిందూ సక్సెషన్ యాక్ట్కి చాలా చాలా ఎక్సెప్షన్స్ తోటి చాలా చర్చ జరిగింది, చాలా కేసులు హైకోర్టు అన్ని రాష్ట్రాలలో హైకోర్టులలో పేరుకుపోయినాయి. ఈ నేపథ్యంలో అసలు హిందూ వారసత్వ చట్టం రెండు వేల ఐదు ఏదైతే వచ్చిందో ఆ తర్వాతనే ఇది అమల్లోకి వచ్చినట్ట, దీనికి ఏమైనా రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ ఉందా? అంటే ఇంతకు ముందు జరిగిన భాగ పంపకాలకు కానీ వీటికి వర్తిస్తుందా లేదా? ఇన్ని రకాల ప్రశ్నలకి సుప్రీంకోర్టు సమాధానం చెప్పే ప్రయత్నం చేసింది. సుప్రీంకోర్టు దాదాపుగా ఒక అరవై పేజీల తీర్పు వెలువరించింది. ఈ అన్నిటిని చర్చించుకుంటూ అసలు హిందూ వారసత్వ ఆస్తి అంటే ఏంటి, ఉమ్మడి కుటుంబం అంటే ఏంటి, కొపార్సనరీ అంటే ఏంటి, ఒకప్పుడు హిందూ సక్సెషన్ యాక్ట్ లేనప్పుడు హిందూ ఉమ్మడి కుటుంబ ఆస్తిని ఏ విధంగా పంచుకునేవాళ్ళు, హిందూ సక్సెషన్ యాక్ట్ ఏమంటుంది, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన సవరణ చట్టాలు ఏమున్నాయి, చివరికి రెండు వేల ఐదులో కేంద్ర సవరణ చట్టం ఏముంది, వీటన్నిటిని చర్చించి అంతిమంగా ఒక మాట చెప్పారు. అదేంటంటే చట్టము సవరణ రెండు వేల ఐదులో వచ్చినా సరే ఇంతకు మునుపు వాటికి కూడా ఈ సవరణ చట్టం వర్తిస్తుంది. కూతురు తను పుట్టుకతోటే, కొడుకు ఏ విధంగా అయితే పుట్టుకతోటే కుటుంబంలో హక్కుతో పుడతాడో కూతురుకు కూడా పుట్టుకతోటే ఆస్తిలో హక్కు ఉంటుంది. కాబట్టి రెండు వేల ఐదు కంటే ముందు భూ యజమాని చనిపోయినా, కుటుంబ యజమాని చనిపోయినా సరే వాటా అడగవచ్చు. ప్రిలిమినరీ డిగ్రీ పాస్ చేసినా సరే ఫైనల్ డిగ్రీ ఇచ్చే లోపల కనుక కూతురు దరఖాస్తు పెట్టుకుంటే తనకు కూడా ఆస్తుల వాటా ఇవ్వాలి. మొత్తంగా రెండు వేల ఐదు చట్టానికి రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఉంటుంది. మగపిల్లలతో సమానంగా ఆస్తిలో అన్ని రకాల హక్కులు కూతురు కూడా ఇవ్వటం జరిగింది. దానికి ఇంకొక మాట కూడా సుప్రీంకోర్టు వారు అన్నారు, చారిత్రకంగా మహిళలకి అన్యాయం జరిగింది, దాన్ని సరిదిద్దడానికే ఈ సవరణ తెచ్చారు కాబట్టి మళ్ళీ దీనికి రెండు వేల ఐదు కంటే ముందు వాటికి వర్తించడం అనేది కరెక్ట్ కాదు, ఇది దీనికి రెట్రాస్పెక్ట్ కూడా ఉంది అనేది సుప్రీంకోర్టు యొక్క తాజా ఉత్తర్వు.
జమీందారుల ఏలుబడిలో వివిధ వృత్తుల ఆధారంగా సేవలు చేసినందుకు జీవనోపాధి కోసం ఆ కాలంలో ఇనాం భూములను కేటాయించారు. స్వాతంత్రం అనంతరం సంస్థానాలు, జమీన్లు రద్దు కావడంతో పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రభుత్వం ఇనాం రద్దు చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ క్రమంలో రద్దయిన ఇనాం భూములకు హక్కు పత్రాలు పొందాలంటే ఏం చేయాలి? స్వాధీనంలో ఇనాం భూములకు ఓఆర్సీ పట్టా పొందే విధానమేంటి? ఇప్పుడు తెలుసుకుందాం.
ఇనాం భూములకి ఓఆర్సీ పొందడం ఎలా అనే అంశం గురించి మాట్లాడుకుందాం.
తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరులో ఇనాం రద్దు చట్టాలు వచ్చాయి. తెలంగాణకు ఒక ఇనాం రద్దు చట్టం ఉంది, ఆంధ్రప్రదేశ్కి వేరే ఇనాంల చట్టం ఉంది. ఈ ఇనాం చట్టం ఏమంటుంది అంటే, ఈ చట్టం అమలులోకి వచ్చిన నాటి నుండి ఇనాం భూములన్నీ కూడా ప్రభుత్వ భూములు అవుతాయి. ఇది rule number one. Rule number two ఆ చట్టాల ప్రకారం ఏంటంటే, ఒకసారి ఇనాములు రద్దయిన తర్వాత ఎవరైతే ఇనాందారులు ఉంటారో, ఎవరైతే ఆ భూముల్ని వాస్తవంగా సాగు చేసుకుంటున్న వ్యక్తులు ఉంటారో అందులో ఆ చట్టంలో నిర్దేశించిన వాటాల మేరకు వారికి హక్కు పత్రాలు పొందే అవకాశం ఉంది. ఆ భూమి మీద హక్కులు పొందొచ్చు. అలా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకి జారీ చేసే హక్కు పత్రాలనే తెలంగాణలో ఓఆర్సి అంటారు, ఆక్యుపెంట్స్ రైట్స్ సర్టిఫికెట్. ఎవరైతే ఇనాం భూములని సాగు చేసుకుంటున్నారో వాళ్ళలో ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళు ఇనాందారులు కావచ్చు, ఇనాందారి వారసులు కావచ్చు, ఆ చట్టం రద్దయిన నాటికి భూమిలో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ వారసులు కావచ్చు, లేదా వాళ్ళ నుంచి కొనుగోలు చేసిన వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు కూడా. వీళ్ళందరికీ కూడా ఈ చట్టం కింద ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంటుంది. ఒకసారి ఓఆర్సీ వస్తేనే ఆ భూములకి పాస్ పుస్తకాలు, టైటిల్ డీడ్ జారీ చేస్తారు. ఒకసారి ఓఆర్సీ ఉంటేనే ఆ భూముల మీద ట్రాన్సాక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ ఓఆర్సీ ఎట్లా తెచ్చుకోవాలి? తెలంగాణలో చట్టం ఏం చెప్తుందంటే, ఎవరైతే ఇనాం భూములు తమ స్వాధీనంలో ఉన్నారో, ఇప్పుడు భూమి దున్నుకుంటూ ఉండాలి, దరఖాస్తు పెట్టుకునే నాటికి వాళ్ళ ఆధీనంలో భూమి ఉండాలి. ఎవరి ఆధీనంలో అయితే ఇనాం భూములు ఉంటాయో వారు కనుక ఇనాం రద్దు చట్టం, తెలంగాణ ఇనాం రద్దు చట్టం మేరకు అర్హత కలిగిన వాళ్ళు అయి ఉంటే ఓఆర్సీ జారీ చేయమని ఆర్డీఓకి లేదా సబ్ కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి. కాంపిటెంట్ ఆఫీసరు ఈ చట్టంలో ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్, సబ్ కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి ఓఆర్సీ జారీ చేయమని చెప్పి. ఒకసారి దరఖాస్తు పెట్టుకున్న తర్వాత ఆర్డీఓ ఎంఆర్ఓకి ఆ దరఖాస్తును పంపుతారు విచారణ చేయమని. తహసీల్దారు గ్రామానికి వెళ్ళి రెండు మూడు అంశాలపై విచారణ చేయాలి. ఒకటి, ఆ భూమి ఇనాం భూమియా కాదా? రెండు, ఇప్పుడు ఎవరి ఆధీనంలో ఉంది, దరఖాస్తుదారుడి స్వాధీనంలో ఆ భూమి ఉందా లేదా? ఈ దరఖాస్తుదారుడికి ఇనాందారుడికి ఉన్న లింక్ ఏంటి? అతను ఇనాందారుడి నుంచి భూమి వచ్చిన వల్ల, లేకపోతే అప్పుడు ఇనాం భూమిని సాగు చేసుకుంటున్న వ్యక్తుల నుంచి ఇతనికి భూమి వచ్చిందా అనేది చూడాలి. వీరి యొక్క కుటుంబ వృక్షాన్ని కూడా వేయాలి, ఫ్యామిలీ ట్రీ వేయాలి. వేసి చివరిగా ఈ వ్యక్తికి, ఈ దరఖాస్తుదారుడికి ఎంత వాటాకి భూమి వస్తుందో నిర్ధారణ చేయాలి. ఈ పూర్తి నివేదికని ఆర్డీఓకు పంపడం జరుగుతుంది. ఆర్డీఓ ఆ నివేదిక ఆధారంగా మళ్ళీ విచారణ జరిపి ఈ దరఖాస్తుదారుడికి కనుక ఓఆర్సీ పొందే అర్హత ఉందని నిర్ధారణ జరిగితే ఆ మేరకు ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేస్తారు. దాంతోపాటుగా ఈ ఓఆర్సీ అని ఒక నమూనా ఉంటుంది ఇనాం చట్టంలో. ఆ నమూనా మేరకు ఓఆర్సీ ఇవ్వటం జరుగుతుంది, ఆక్యుపెన్స్ రైట్ సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్లో ఏముంటుంది? ఏ భూమికి ఎవరికి ఈ సర్టిఫికేట్ జారీ చేస్తున్నారో ఉంటుంది. అంతేకాదు ఆ భూమికి ఎంత ప్రీమియం చెల్లించాలో కూడా ఆ సర్టిఫికేట్లో రాసి ఉంటుంది. ఒకసారి ఓఆర్సీ వచ్చిన తర్వాత ఓఆర్సీలో పేర్కొన్న ప్రీమియం ఏదైతే ఉంటుందో ఆ డబ్బు చెల్లించాలి. ఆ డబ్బులు చెల్లించిన తర్వాత పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ జారీ చేయటం జరుగుతుంది. రెండు వేల పన్నెండులో దీనికి ఒక సవరణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ సవరణ చట్టం మేరకు ఇక ఏ ప్రీమియం చెల్లించాల్సిన పని లేదు. ఓఆర్సీ వచ్చిన వెంటనే పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ పొందడానికి అవకాశం ఉంది.
రైతులకు రెవెన్యూ భాషలో వాడే పదజాలం, వాటి అర్థాలపై అవగాహనలో భాగంగా ప్రతి వారం కొత్త పదాల అర్థాలు తెలుసుకుంటూనే ఉన్నాం. ఈ రోజు కార్యక్రమంలో చుక్కల భూమి అంటే ఏమిటి, ఏ భూములను చుక్కల భూములుగా పరిగణిస్తారు, ఆ వివరాలేంటో చూద్దాం.
ఈ చుక్కల భూములను వేటినంటారంటే, భూములని కొలతలు కొలిసి సెటిల్మెంట్ చేసినప్పుడు, సర్వే సెటిల్మెంట్ జరిగినప్పుడు కొన్ని రికార్డులు తయారైనాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల పది ఆ ప్రాంతంలో చివరిసారిగా భూముల కొలతలు, ఆ భూములు ఎవరివి అనే ఒక నిర్ధారణ చేసే కార్యక్రమం జరిగింది. అదే సర్వే అండ్ సెటిల్మెంట్. ఇది ఎందుకు చేస్తాం సర్వే సెటిల్మెంటు? భూమి ఏ భూమి నుంచి ఎవరి దగ్గర ఎంత శిస్తు వసూలు చేయాలో నిర్ధారణ చేయటం కోసం తయారయ్యే రికార్డులు. సో ముందు భూములు కొలిచి గ్రామ పటం లేదా విలేజ్ మ్యాప్ తయారవుతుంది. ఆ గ్రామ పటంలో ఉన్న ప్రతి కమతానికి మళ్ళీ ఒక ప్రత్యేక మ్యాప్ తయారు చేస్తారు. దాన్ని ఎఫ్ఎంఈ అంటారు, కొలతలతో కొల భూమి కొలతల పుస్తకం. ఈ భూమి నుంచి ఎవరి దగ్గర రెవెన్యూ వసూలు చేయాలి, శిస్తు వసూలు చేయాలని నిర్ధారణ చేస్తూ తయారు రికార్డు సెటిల్మెంట్ రికార్డు. అదే ఆంధ్రాలో ఆర్ఎస్ఆర్ కానీ ఎస్ఎఫ్ఏ కానీ. ఈ ఆర్ఎస్ఆర్లో ప్రతి సర్వే నెంబరు, విస్తీర్ణం ఎంత, దాని క్లాసిఫికేషన్ ఏంటి, ఎంత శిస్తు వసూలు చేయాలో రాసి ఉంటుంది. వీటితో పాటుగా ఆ భూమి ఎవరి స్వాధీనంలో ఉందో ఆ వ్యక్తి పేరు రాసి ఉంటుంది. కానీ కొన్ని సందర్భాలలో ఈ వ్యక్తి పేరు రాసి ఉండే ఏదైతే కాలం ఉంటుందో అక్కడ వ్యక్తి పేరు అని ఉండాలి, ప్రభుత్వం ఉందైతే పలానా ప్రభుత్వ అవసరాల కోసం ఆ పేరు రాసి ఉంటుంది. కానీ ఇక్కడ ఏది రాయకుండా చుక్కలు పెట్టి వదిలేశారు. మూడు చుక్కలు నాలుగు చుక్కలు కనబడతాయి, ఉత్త చుక్కలు ఉంటాయి అక్కడ. ఈ చుక్కలు ఎక్కడెక్కడైతే ఏ ఏ సర్వే నెంబర్లకు చుక్కలు ఉన్నాయో ఇటీవల కాలం వరకు రెవెన్యూ శాఖ ప్రభుత్వ భూములుగానే భావించేది. ఇలా ఈ సర్వే ఆర్ఎస్ఆర్లో ఏవైతే చుక్కలు ఉన్న భూములు ఉన్నాయో వాటినే చుక్కల భూములు అంటారు. ఈ చుక్కల భూములన్నీ కూడా ప్రభుత్వ భూములనే ఒక లీగల్ ప్రిజంప్షన్ ఉండేది. కానీ చుక్కల భూములన్నీ ప్రభుత్వ భూములు కాదు, అవి ప్రభుత్వ భూములను నిర్ధారణ చేయాలంటే ప్రభుత్వమే నిరూపించుకోవాలి అని ఎప్పుడైతే గౌరవ హైకోర్టు తీర్పిచ్చిందో ఈ చుక్కల భూముల క్రమబద్ధీకరణ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ఆ చట్టం కింద చుక్కల భూముల క్రమబద్ధీకరణ ప్రక్రియ నడుస్తుంది. ఈ చుక్కల భూముల క్రమబద్ధీకరణ ఎలా చేసుకోవాలో మరోసారి మాట్లాడదాము.
ఇప్పుడు ఈ చుక్కల భూములు అంటే ఆర్ఎస్ఆర్లో చుక్కలు పెట్టి ఉన్న భూములనే చుక్కల భూములు అంటారు, లేదా ఇంగ్లీష్లో అయితే డాటెడ్ ల్యాండ్స్ అంటారు.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూములలో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కలిగే విధంగా hmtv nelathalli నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి అందిన ప్రశ్నలు, సందేహాలకు నిపుణులు సునీల్ కుమార్ విశ్లేషణాత్మక సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా నుంచి అడుగుతున్నారు, మాకు భూమి ఉంది, తాతల కాలం నుంచి కూడా మా పేర్లే రికార్డులో ఉన్నాయి, ఇప్పటికి కూడా రికార్డులో ఉన్నాము. కానీ పక్కన ఉన్న వ్యక్తి, పక్క సర్వే నెంబర్లో ఉన్న వ్యక్తి ఈ భూమిని కబ్జా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మేము పోలీసులకు దరఖాస్తు పెట్టినా కానీ కేసు కూడా నమోదు చేయట్లేరు. ఈ సందర్భంలో మా భూములు కాపాడుకోవాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ఎప్పుడైనా పట్టాదారు రికార్డులో కూడా తనే పట్టాదారుగా ఉండి భూమి స్వాధీనంలో కనుక ఉండి ఆ భూమి ఎంక్రోచ్మెంట్కి గురైతే, అది పట్టా ల్యాండ్ కనుక అయితే రెండు మూడు రెమెడీస్ ఉంటాయి ఈ భూమి కాపాడుకోవడానికి. ఒకటి, పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాలి, పోలీసులు ఎఫ్ఐఆర్ పెట్టాల్సి వస్తుంది. అన్ని భూతగాదాలలో పోలీసులు ఇన్వాల్వ్ కావడం వీలు కాదు. కానీ ఇక్కడ లీగల్గా కూడా ఏంటంటే ఎవరు అయితే భూమిలో పొజిషన్లో ఉంటారో, చట్టబద్ధంగా పొజిషన్లో ఉంటారో వాళ్ళ పొజిషన్ని కాపాడాల్సిన బాధ్యత పోలీసులు కూడా ఉంటుంది. వాళ్ళని కా ఫోర్స్ఫుల్గా ఇంకెవరన్నా బయటికి తొలగించే ప్రయత్నం చేసినట్లయితే క్రిమినల్ కేసు పెట్టొచ్చు. అలా క్రిమినల్ కేసు కనుక పోలీసులు తీసుకునే సందర్భాలలో మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి ఉంటుంది. ఇది ఒకటి. ఇక రెండోది, ఆ భూమిలో వాళ్ళు ఎంక్రోచ్ అవుతున్నారు కాబట్టి మీకున్న కాగితాలను తీసుకొని సివిల్ కోర్టుకి వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు. ఆ ఇంజంక్షన్ ఆర్డర్లోనే పోలీస్ ప్రొటెక్షన్ కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. ఆ ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొని పోలీసులకు ఇచ్చినట్లయితే మీకు రక్షణ కల్పించడానికి బాధ్యత వాళ్ళపై ఉంటుంది. ఇక మూడోది, అది కనుక ప్రభుత్వ భూములు అంటే అసైన్మెంట్ చేసిన భూములు అనేట్లే మీరు సివిల్ కోర్టుకి పోలీసులకు వెళ్లాల్సిన పని కూడా లేదు. తహసీల్దార్ని ఆశ్రయిస్తే తహసీల్దారే చర్యలు తీసుకొని ఆ భూమి మీద హక్కులు కాపాడాలి. ఇది మొత్తంగా మీరు అడిగిన ప్రశ్నకి చట్టాల్లో ఉన్న పరిష్కార మార్గం. ఇక రెండో ప్రశ్న, వీళ్ళు ఏ జిల్లా నుంచి రాయలేదు. ఈ ఈ ప్రశ్న సారాంశం ఏంటంటే, రెండెకరాల ఇరవై గుంటల భూమి కొనుగోలు చేశారు. రిజిస్ట్రేషన్ కాగితంలో తర్వాత మ్యూటేషన్ భూమి రికార్డులు అన్నిట్లో కూడా రెండు ఎకరాల పది గుంటలనే ఉంది. వాస్తవ స్వాధీనం మాత్రం రెండు ఎకరాల ఇరవై గుంటలు ఉంది. ఇప్పుడు ఆ మిగిలిన పది గుంటలు మేము అమ్మలేదు, ఆ భూమి మాది అని మొదటి భూ యజమానులు అభ్యంతర పెడుతున్నారు. భూమి కావాలని అడుగుతున్నారు, మాకు భూమి ఉండాలంటే ఎట్లా అని అడుగుతున్నారు. ఇది మీరు చేసిన పొరపాటు. ఒకటి ఏంటంటే, మీరు ఎంత భూమి అయితే కొనుగోలు చేస్తారో అదే రిజిస్ట్రేషన్ రికార్డులో రావాలి, అదే రెవెన్యూ రికార్డులో వస్తుంది. రికార్డులో మీకు పది గుంటల భూమి మీది కాదు, కానీ మీరు స్వాధీనంలో ఉన్నారు. రికార్డులో లేని భూమి మీకు ఎలా వచ్చిందో నిరూపించిన బాధ్యత మీ మీద ఉంటుంది. ఆ పది గుంటల భూమి కూడా వాళ్ళు అమ్మారు అనడానికి మీరు నిరూపణ చేయగలిగితేనే ఆ పది గుంటల మీద మీకు హక్కు ఉంటుంది. లేదా అడ్వర్స్ పొజిషన్ అంటారు. ప్రైవేట్ భూమిని కనుక పట్టా ల్యాండ్ అయితే పన్నెండు సంవత్సరాల కంటే మించి మీ ఆధీనంలో ఉండి భూ యజమాని నుంచి అభ్యంతరం కనుక లేకపోతే అడ్వర్స్ పొజిషన్ ద్వారా సివిల్ కోర్టు నుంచి హక్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది మూడో ప్రశ్న జగిత్యాల జిల్లా నుంచి అడుగుతున్నారు.
భూమి కొనుక్కున్నారు, రికార్డులు ఉన్నాయి, పట్టా కూడా ఉంది, పహానీలో రాయటం లేదు, మా ఊరు పట్వారీ దగ్గర ఉన్న పుస్తకంలో మా పేరు లేదని అడుగుతున్నారు. ఇప్పుడు మాన్యువల్ పహానీలు రాయటం లేదు అంటే పట్వారీ చేతిలో పహానీ పుస్తకం ఏదైతే ఉంటుందో అందులో ఇప్పుడు రాయరు. పహానీలన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయి. మీ భూమి రికార్డు సక్రమంగా ఉందా లేదా చూడాలంటే ఈ సేవకు వెళ్ళి ఆన్లైన్ పహానీ ఆన్లైన్ వన్ బిలో మీ పేర్లు చూసుకోండి. ఒకవేళ ఆన్లైన్ వన్ బి ఆన్లైన్ పహానీలో మీ పేరు ఉన్నట్లయితే మీ హక్కులు భద్రంగా ఉన్నట్టే. ఇక నెల్లూరు జిల్లా నుంచి అడుగుతున్నారు. వీరి యొక్క ప్రశ్న చాలా డీటెయిల్గా రాశారు. ఆ ప్రశ్న యొక్క సారాంశం ఏంటంటే, వాళ్ళకి భూమి ఉంది, పక్క సర్వే నెంబర్ వ్యక్తి ఈ భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాదు వీళ్ళ సర్వే నెంబరు రికార్డులలో వీళ్ళ పేర్లు తొలగించి వాళ్ళ పేర్లు నమోదు చేయించుకున్నాడు. ఇప్పుడు మేమేం చేయాలి అంటారు. రెవెన్యూ రికార్డులో కనుక ఈ విధంగా కరెక్షన్ జరిగితే అది అడంగల్లో కావచ్చు, వన్ బిలో కావచ్చు, ఆర్డీఓకి అప్పీల్ చేసుకొని రికార్డు కరెక్షన్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళ కబ్జా కాకుండా గురి కాకుండా కాపాడుకోవాలనుకుంటే నేను ఇంతకుముందు కడప కడప నుంచి అడిగిన ప్రశ్నకి ఏదైతే సమాధానం చెప్పానో ఇంజక్షన్ ఆర్డర్ కన్నా వెళ్ళాలి, లేదా పోలీస్ కంప్లైంట్ అయినా ఇవ్వాలి. ఇక చివరిగా ఇంకో ప్రశ్న, ఇది డీకేటీ ల్యాండ్ గురించి అడుగుతున్నారు. అసైన్మెంట్ పట్టా తమ్ముడి పేరు మీద ఇచ్చారు, అన్న కొడుకులు ఎవరైతే ఉన్నారో వారసత్వంగా మాకు కూడా ఆ భూమికి వాటా వస్తుందా అని అడుగుతున్నారు. అది ఇండివిజువల్గా ఆ వ్యక్తి పేరు మీద ఇచ్చిన పట్టా అయి ఉంటుంది. అలాంటి వాటికి మీకు వారసత్వంగా రాదు. కానీ తెలంగాణలో ఒకప్పుడు చాలా సందర్భాలలో కుటుంబంలో ఎవరైతే పెద్దవాడు ఉన్నాడో తండ్రి లేనప్పుడు అన్న పేరు మీద కూడా డీకేటీ పట్టాలు ఇచ్చేవాళ్ళు. అన్న పేరు మీద డీకేటీ పట్టా ఇచ్చినా దాన్ని ఉమ్మడి ఆస్తిగానే పరిగణించి తమ్ముళ్ళందరికీ వా వారసత్వంగా వాటా ఇవ్వడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ అది కుటుంబం కోసం ఇచ్చారా ఆ వ్యక్తి ఒకటి కోసం అనేది నిర్ధారణ జరగాలి. అది కుటుంబం కోసం ఇచ్చినట్టుగా కనుక నిరూపణ చేయగలిగితే అన్న పిల్లలకు కూడా వాటా వస్తుంది. ధన్యవాదాలు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.